నేడు బీఆర్ఎస్లోకి ప్రవీణ్ కుమార్, పార్టీ అధినేత కేసీఆర్ సమక్షంలో చేరిక. తెలంగాణ ప్రజల విశాల ప్రయోజనాల కోసమే బీఆర్ఎస్లో చేరుతున్నా. ఎక్కడున్నా బహుజన మహనీయుల సిద్ధాంతాన్ని గుండెల్లో దాచుకుంటా, వాళ్ళ కలను నిజం చేసే దిశగా పయనిస్తా. ఎక్స్లో అంటే ట్విట్టర్, గతంలో ఉన్నటువంటి ట్విట్టర్లో rs praveen kumar వెల్లడించినటువంటి అంశం. ఢిల్లీ ఎత్తులు చిత్తయ్యాయి, బీజేపీ విరాచిత చిత్రం తిరగబడింది. బీఎస్పీతో బీఆర్ఎస్ పొత్తును విచ్ఛిన్నం చేసిన తెల్లారే బీఎస్పీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు rs praveen kumar సంచలన నిర్ణయం వెల్లడించారు. తన రాజకీయ భవిష్యత్తుపై శ్రేయోభిలాషులు, ఆప్తులు, అభిమానులు అభిమానంతో ఉన్నటువంటి రాజకీయ నిర్ణయాలు ప్రకటించారు. అందరికీ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని బీఆర్ఎస్లో చేరాలని నిర్ణయించుకున్నారు. సోమవారం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమక్షంలో గులాబీ కండువా కప్పుకొనున్నారు. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా ఆదివారం ప్రకటించినటువంటి అంశాన్ని అయితే చూస్తూ ఉన్నాం. మరి విషయం ఏంది అని అంటే, rs praveen kumar గారు గతంలో ఏ పార్టీ, బీఎస్పీ బీఎస్పీ పార్టీ నుంచి రాష్ట్ర అధ్యక్షునిగా వ్యవహరిస్తూ పోయిన లోక్సభ ఎన్నికలు సారీ పోయిన శాసనసభ ఎన్నికల్లో కూడా పోటీ చేసిండు. అన్ని స్థానాల్లో పోటీ చేసిండు. మరి ఏ స్థానంలో కూడా గెలవలేదు. ఏ స్థానంలో గెలవకపోయినా కూడా rs praveen kumar గారిని తెలంగాణ బహుజనులు గుండెల్లో పెట్టుకున్నారు, మంచిగా ప్రొటెక్ట్ చేసుకున్నారు. ఏం జరిగింది అని అంటే, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఏ రాజకీయ పార్టీ అయినా నేను చెప్పింది ఏంది అని అంటే వాళ్ళ మనుగడ ఉండాలి. సో కాకపో ఏంది అని అంటే మనుగడ ఉండాలి అని అంటే ఎవరితోటన్నా జట్టు కట్టాలి అని చెప్పేసి మొత్తానికి బీఆర్ఎస్ తోటి కడితే కొంచెం మైలేజ్ వస్తుంది అని చెప్పేసి మరో నిర్ణయం తీసుకొని rs praveen kumar గారు మొత్తం అలయన్స్కు పోయారు. పోయిన తర్వాత ఏం జరిగింది అంటే అదే రోజు తెల్లారి కవితను అరెస్ట్ చేశారు. కవితను అరెస్ట్ చేసుడుతోటి అమ్మ పార్టీ అధ్యక్షురాలు ఏం చెప్పిందంటే, వెంటనే మీరు పార్టీ నుంచి వాళ్ళను పొత్తు విస్మరించాలి, పొత్తు వద్దు అంటున్నట్టుగా మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి తెలంగాణ ప్రజలకు అని అంటే, నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నా, నేను అట్లా చేయలేను, మనం కమిట్ అయిన తర్వాత అట్లా చేయలేము కాబట్టి అట్లా చేయకూడదు, అది పద్ధతి కాదు అన్నట్టుగా తృణప్రాయంగా రాష్ట్ర అధ్యక్ష పదవికి rs praveen kumar గారు రాజీనామా చేసి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు. బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు. బీఆర్ఎస్లో జాయిన్ అయ్యి అంటే ఇక జాయిన్ అయినట్టే, ఇక జాయిన్ అయ్యిండు అని అంటే ఇక బీఆర్ఎస్లోకి వచ్చినట్టే, ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి. వీళ్ళకు రెండు స్థానాలు కల్పించారు, ఒకటి హైదరాబాదు, ఒకటి ఇప్పుడు సారు నిలబడాలనుకుంటున్నటువంటి నియోజకవర్గం నాగర్ కర్నూలు. ఈ రెండు స్థానాలు ఇచ్చారు మనకు, మనం అట్లా చేయొద్దు అని చెప్పేసి ఎంత బుజ్జగించినా కూడా వినకుండా పోయేసరికి మొత్తానికి పార్టీలకి రాజీనామా చేసి ఇక కండువ కప్పుకుంటా బీఆర్ఎస్ కండువా అని చెప్పేసి వెల్లడించినటువంటి అంశం మీద మనం ట్విట్టర్ వేదికగా చూస్తా ఉన్నాం. ఈ అంశాలన్నీ గమనిస్తే నిజంగా మనం కొంచెం నార్మల్గా మాట్లాడుకుందాం, అంటే ఒక విషయాన్ని విషయంగా చూస్తూ మాట్లాడదాం. ప్రవీణ్ గారు పార్టీ మారడం వల్ల ఎవరికి నష్టం?
వాస్తవానికి బహుజనులలో ఒక వైబుని తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అటు మునుగోడు ఎన్నికలల్లో పోటీ చేసినప్పుడు చూసినాం, మునుగోడులో కూడా చాలామంది ఎక్కడ చూసినా కూడా R S Praveen sir, R S Praveen sir అన్నారు, బీఎస్పీ ఆర్ఎస్ ఆర్ఎస్ బీఎస్పీ అన్నట్టుగా మాట్లాడారు. చాలామంది ఒక వైబ్ వచ్చింది, పార్టీకే వైబ్ వచ్చింది. అసలు ఆ బీఎస్పీ అన్న పార్టీ ఉన్నదా ఉంటుందా అన్నది కొంతమంది తెలియనే తెలియదు. అటువంటి వాళ్ళ వల్ల బీఎస్పీ ఏంది, బీఎస్పీ ప్రాధాన్యత ఏంది అని అన్నది rs praveen kumar వల్ల తెలంగాణ ప్రజలకు తెలిసింది. ఇది అవునన్నా కాదన్నా వాస్తవం. So that credit goes to only R S Praveen Kumar గారు. ఎందుకంటే ఆయన ఆ పనులు చేసిండు, మొన్న ఎన్నికల్లో పోటీ చేయడం కావచ్చు, ఇతర ఇతర అన్నీ చేసిండు. ఆయన ఇవాళ ఏం చేసిండు అని అంటే పార్టీ వద్దనుకొని ఈ పార్టీలోకి వచ్చిండు. ఇప్పుడు ఏ రెడ్డియో ఏ రావో లేకపోతే ఇంకోలో ఇంకోలో పార్టీ మారితే ఇంత పెద్ద రచ్చ అవుతుండేనా, ఇంత పెద్ద చర్చ చేస్తుండేనా? ఒక నిమ్న జాతి ఈ దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి అట్లెట్లయితుంది, ఇట్లెట్లయితుంది, పార్టీ ఎట్లా మారుతాడు, పార్టీ ఎట్లా విలీనం చేస్తాడు? ఈడ తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగి వైఎస్ఆర్టీపీ అని పెట్టుకుని వైఎస్ షర్మిలారెడ్డి తిరిగి పోయి కాంగ్రెస్ పార్టీలో కలిపినప్పుడు తెలంగాణ ప్రజలు ఎందుకు అడగలేదు? తెలంగాణ ప్రజలు ఎందుకు అడగలేదు? ఈడ నేను తెలంగాణ బిడ్డను, తెలంగాణ కోడల్ని నేను అని చెప్పేసి రాష్ట్రమంతటా తిరిగి రాష్ట్రమంతటా ప్రచారం చేసుకొని ఎన్నికల సమయానికి వచ్చేసరికి తన రాజకీయ లబ్ధి కోసం పోయి ఎన్నికలలో నేను నిలబడితే గెలవను, కాంగ్రెస్ వైపు నడుస్తూ ఉన్నది, కాంగ్రెస్ హవా నడుస్తూ ఉన్నది, నేను ఆంధ్రాలో ఏమో చేస్తా అని చెప్పేసి ఈడ నువ్వు ఆంధ్ర ఆమె ఈడికొచ్చి అట్లా చేస్తావు రాజకీయాలు అని అడిగినప్పుడు కొంతమంది అడిగితే నేను కోడల్ని, తెలంగాణ కోడల్ని అని చెప్పి తిరిగినటువంటి షర్మిల పోయి జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో తన పార్టీ విలీనం చేసి అక్కడ అధ్యక్ష పదవి తీసుకుంటే తప్పులేదు. కానీ rs praveen kumar గారు ఒక ఎంపీ ఎంపీ స్థానం కోసమో వాస్తవంగా మాట్లాడుకుంటే ఎంపీ స్థానం కోసం ఎంపీగా నిలబడాలని చెప్పేసి చట్టసభల్లో నా వాయిస్ వినిపించాలని చెప్పేసి చట్టసభల్లో నేను ఉండాలన్న కసితోటి ఒక rs praveen kumar గారు ఒక ఐపీఎస్ అధి మాజీ ఐపీఎస్ అధికారి తను ఈ నిర్ణయం తీసుకుంటే ఎందుకు నొప్పి? నిమ్న జాతికి చెందినవాడనా లేకపోతే దళిత వర్గానికి చెందినవాడనా, ఎందుకు ఆ నొప్పి? దయచేసి గమనించాలి అందరూ కూడా. ఎందుకు ఈ ఈ ఆర్ఎస్ ప్రవీణ్ ఒక్కడే ఈ ఒక్క అంశమే కాదు, నేను కాంగ్రెస్ పార్టీ గురించే మాట్లాడతా. ఎందుకు మాట్లాడతా అంటే ఇలా నేను ఒకసారి నిన్న కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని అంటే కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చింది. అసలు కార్పొరేషన్ చైర్మన్ల గురించి ఒక నిమిషం మాట్లాడితే, కార్పొరేషన్ చైర్మన్ల గురించి ఒకసారి మాట్లాడితే మొత్తం ఎంతమందికి ఇచ్చిందయ్యా కార్పొరేషన్ చైర్మన్లు అని అని చూస్తే ముప్పై ఏడు మందికి ఇచ్చింది.